నమస్తే, welcome to six nine T V. ఈరోజు సైన్స్ డే కారణంగా ఇక్కడ ఎల్బీనగర్ చైతన్య sri chaitanya school ప్రిన్సిపల్ వాళ్ళు పిల్లలకు అవగాహన కోసం ఇక్కడ రకరకాలుగా ఎన్ని విధాలుగా అంటే వాళ్ళకి ఒక మైండ్ మెచ్యూరిటీ వచ్చేలాగా ఇక్కడ కొన్ని ప్రయోగాలు చేయిస్తున్నారు. మరి ఒకసారి ప్రిన్సిపల్ గారితో అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం.
నమస్తే అండి. నైన్టీన్ ట్వంటీ ఎయిట్ ఇయర్లో మన ఇండియన్ ఫిజిసిస్ట్ సివి రామన్ ఈ రోజున కరెక్ట్గా సముద్ర ప్రయాణం చేస్తూ ఆకాశం నీలంగా ఎందుకుంది అని ఆలోచించి ఆయనకు తెలిసిన నిజం ఏంటంటే ఇది కనుక్కున్నారు. సెవెన్ కలర్స్ ఉంటాయి లైట్లో, అది స్కాటర్ అయినప్పుడు వైట్ కలర్ కాస్త సెవెన్ కలర్స్ అవుతుందని కనుక్కున్న నిజం ఇది ఈ రోజున. సో దాన్ని రామన్ ఎఫెక్ట్ అని గుర్తించారు. తర్వాత దానివల్ల ఆయనకు నోబెల్ ప్రైజ్ కూడా ఇవ్వబడింది. సో ఆ రోజుని మన భారత ప్రభుత్వము నేషనల్ సైన్స్ డేగా ప్రకటించారు. సో ఈరోజు భారతదేశం అంతా కూడా ఇది ఒక పండుగలాగా జరుగుతుంది అన్ని పాఠశాలల్లో. సో అలాగే మేము కూడా ఇవాళ మా చిన్నారులతో వాళ్ళ వాళ్ళకి తెలిసిన చిన్న చిన్న ఆవిష్కారాలు, చిన్న చిన్న ప్రయోగాలు మనకు చేసి చూపిస్తున్నారు. సో దీన్ని చూడడానికి అందరూ విచ్చేశారు. And thank you so much.
ఇక మరి ఇక్కడ అయితే మరి ఇంకో సార్ కూడా ఉన్నాడు. ఇక మరి బయట పోరగాళ్ళకు చదువులు చెప్తారు కదా, మరి ఈ సార్ తోటి కూడా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
గుడ్ మార్నింగ్ అండి. సో సైన్స్ ఫేర్ మన ఎల్బీ నగర్ శ్రీ చైతన్య స్కూల్లో కండక్ట్ చేస్తున్నాము. Sri Chaitanya School is going to build scientist. అంటే only I I Ts and only N I Ts కాకుండా సైంటిస్ట్ని కూడా శ్రీ చైతన్య ప్రొడ్యూస్ చేస్తుంది అని ప్రూవ్ చేయడానికే ఇప్పుడు ఎల్బీ నగర్లో మనం సైన్స్ ఫేర్ కండక్ట్ చేస్తున్నాము. సో ఇచ్చేసిన అందరికీ thank you అండి. పిల్లలకు కూడా ఆల్ the best.
మరి ఇక్కడ పిల్లలు అయితే ఉన్నారు. మరి పిల్లల్ని కూడా అంటే వాళ్ళ వాళ్ళ గెటప్స్, ఇప్పుడు ఈ పాప డాక్టర్ డాక్టర్గా చేసింది, గెటప్ వేసింది. మరి అమ్మాయిని కూడా అడిగి తెలుసుకుందాం. హాయ్ తల్లి,
గుడ్ గుడ్ మార్నింగ్. నేను ఫ్యూచర్లో డాక్టర్ అవ్వాలని అనుకుంటున్నాను. దానికి సంబంధించిన ప్రాజెక్ట్ చేసిన ఇప్పుడు blood grouping test, sugar test, B P test, B M I అని కొన్ని టెస్ట్, బేసిక్ టెస్ట్లు చేస్తున్నాం ఇక్కడ. ఆ, నాలానే ఇంకా చాలామంది టీమ్స్ ఉన్నాయి వెనకాల. Thanks.
మీరేం చేశారు?
మేము యాసిడ్ రెయిన్ చేశాను. ఆ, నేను ఒక సైంటిస్ట్ అవ్వాలని నా కల ఇక్కడ పూర్తయింటుందని నా ఫీలింగ్. సో నేను యాసిడ్ రెయిన్ చేశాను. మన యాసిడ్ రెయిన్ వల్ల వచ్చే చెడు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రాజెక్ట్ చేశాను.
మీరేం చేశారు?
మేము అగ్రికల్చర్ టాస్క్ గురించి చేసాము.
ఫార్మర్స్ ఎట్లా చేస్తారో దాని గురించి చెప్పండి.
మీరేం చేశారు?
నమస్కారం, నా పేరు హర్దిక. నేను ఫ్యూచర్లో ఒక డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను. నేను నైన్ మంత్స్ బేబీ ఎలా ఉంటుందో, అలా ఎలా ఫామ్ అవుతుందో, మదర్ ఎలా ఫీల్ అవుతుందో, తను ఎన్ని ప్రికాషన్స్, ఎన్ని డిజార్డర్స్ అవన్నీ ఏమేమో తయారు చేశానండి.
మీరేం చేశారు?
నమస్కారం, నా పేరు శ్రేష్ట. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. మేము బ్రెయిన్ హెమరేజ్ ఈ మధ్య పెరుగుతుంది, ఎందుకు పెరుగుతుంది, ఎలా పెరుగుతుంది, అంటే ఏంటిది అని చేశాము.
నువ్వేం చేసావు?
Landing on space settlement.
ఇది అదేనా? ఇట్లా పిల్లలు తీరు తీరుగా చాలా వరకు చాలా అవి చేస్తున్నారు. మరి ఇక్కడ ఇంకా కొంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకున్నారు. ఏం చేశారు తల్లి?
Robot. Uh, it tells about our futuristic plans and et cetera. So I made a robot, sir. Trigonometry park about maths. Trigonometric.
Bazaar wire game అది అందరు గేమ్ అనుకుంటారు కానీ లెవెల్ కాన్సన్ట్రేషన్ లెవెల్ పెరగనికి గేమ్.
ఎట్లా ఆ, ఇది ఎట్లా చేసినావు? ఇది ఎట్లా చేసినావు? దీని పేరేంది?
దీన్ని యాసిడ్ రైన్ దీన్ని యాసిడ్ రైన్ అంటారు. ఇది యాసిడ్ రైన్ వల్ల ట్రీస్ డ్యామేజ్ అవుతున్నాయి అని చెప్పడానికి మేము ఈ ప్రాజెక్ట్ చేసినాం. యాసిడ్ రైన్ వల్ల చాలా ట్రీస్ ఎండిపోయి మొత్తం కంట్రీ మొత్తం పొల్యూషన్తో నిండిపోతుంది. ఫ్యాక్టరీస్ నుంచి పొగలు రావడం వల్ల, యాసిడ్ రైన్ వల్ల కంట్రీ మొత్తం పాడవుతుందని మేము దాన్ని ఎట్లా ప్రివెంట్ చేయాలి, దాని ఎఫెక్ట్స్ ఇంకా కాజెస్ గురించి చెప్తాం. ఫస్ట్ యాసిడ్ రైన్ అంటే ఏందో చెప్తాం.
Acid rain is precipitation that has an acidic P H level caused by the pollutants in the air. The acid rain working model demonstrates how the sulfur dioxide and nitrogen oxide combined with water to form sulfur and nitric acids, which <laughs> fall as acid rain.
ఇప్పుడు యాసిడ్ రైన్ పర్పస్ ఏంటంటే సల్ఫర్ డైఆక్సైడ్ ఇంకా నైట్రోజన్ ఆక్సైడ్స్ వల్ల యాసిడ్ రైన్ అనేది ఫామ్ అవుతుంది. Burning of fossil fuels, coal ఇంకా ఆయిల్ వాటిని తగ్గించి ఇంకా ఎమిషన్స్ని రెడ్యూస్ చేయాలి. ఇంకా పాలసీస్ని అడ్వకేట్ చేసి యాసిడ్ రైన్ని తగ్గించవచ్చు. Effects of acid rain.
Acid rain has significant effects uh, on uh, environment, uh, infrastructure, and human health. Uh, because of the factories, uh, the gas released from the factories, the acid rains are formed uh, by S O two and N O two. We can prevent this acid rain by reducing uh, fossil fuels, em- emi- emission controls, and uh, and so on.
అయితే మేడం ఉన్నది, మేడం గారితో కూడా మాట్లాడి తెలుసుకుందాం ఇలాంటి అనుభవాలు ఆ, ఎలా అనిపిస్తున్నాయి అని చెప్పేసి. చెప్పండి మేడం.
ఈరోజు మా స్కూల్లో సైన్స్ ఎక్స్పో ప్రోగ్రామ్ జరుగుతుంది. సో పిల్లలందరూ కూడా ఎక్సలెంట్గా చేసుకొచ్చారు. ఒకరి మించి ఒకరు ఉన్నాయండి. వాళ్ళ చిన్న మనసుకి, ఆ బ్రెయిన్కి హ్యాట్సప్ చెప్పచ్చు. అంత బాగా కూడా క్రియేటివిటీ చేశారు వాళ్ళు. సో మీరు కూడా ఒకసారి వీక్షిస్తే మీకు వాళ్ళు ఎలా చేశారు ఏంటి అనేది మీరు ఒకసారి స్వయంగా కూడా చూడొచ్చు. మా పిల్లలు ఎక్స్పెరిమెంట్స్ ఎలా చేశారు ఏంటి అనేది. So that's it.
ఆ, ఈ స్కూల్కి చీఫ్ గెస్ట్ వచ్చిన మన పెద్ద సార్ తోటి అయితే మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే.
Yeah, sir. Actually, very happy to come as a chief guest for this school because my son also studying here only eighth standard. Apart from our regular academic uh, thing, they are asking, uh, they are involving the kids in generating on their own idea under guidance of teachers, so that uh, they are they have to apply that whatever they learned, na, they have to apply and they have to generate the model according to their level. So they are uh, using their own uh, material like that they are developing in both uh, medical related and engineering related things, so that they'll get some idea, like hands on, like practical we used to call in our degrees, no, like that they are making the kids to uh, try that, and so that they'll get అది అలవాట్లు అవుతుంది కదా, అంటే ఓకే అండర్స్టాండింగ్ వస్తుంది. So for that it is very good actually. I'm happy to be here as a part of this and I'm just going through, ఇంకా కంప్లీట్ కాలేదు, ఇంకా మొత్తం చూడాలి. Thank you, thank you.